ఈ నెల 13వ తారీఖున జరగనున్న ఎన్నికల్లో కడప పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ఆర్ ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నది. ఓటర్లందరూ వైఎస్ షర్మిలకు ఓటు వేసి గెలిపించాలని వైఎస్ఆర్ భార్య వైఎస్ విజయమ్మ ఓటర్లను కోరారు. ఎన్నికలు ప్రచారం ముగుస్తున్న సందర్భంగా వైఎస్ విజయమ్మ వీడియో ఇప్పుడు రాజకీయాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. వైఎస్ విజయమ్మ ఎన్నికల్లో మౌనంగా ఉందని అందరూ భావించారు. అయితే ఒకసారిగా వైఎస్ షర్మిలకు ఓటు వేసి గెలిపించాలని వీడియో విడుదల చేయడంతో వైసీపీలో అలజడి మొదలైంది. మరి కడప ప్రజలు వైఎస్ షర్మిలను గెలిపిస్తారో లేదో వేచి చూడాలి.
మీ విజయమ్మను రాజశేఖర రెడ్డి గారిని అభిమానించేవారు వారికి, రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించే వారికి, యావత్ కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ నా విన్నపం. రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా మీరు అభిమానించారు, ఏ విధంగా హక్కును చేర్చుకున్నారు, ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆయన కూడా ఆయన ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవలో మీకే అంకితమయ్యారు. మీకు సేవ చేస్తానే ఆయన చనిపోయారు. ఈరోజు ఆయన ముద్దు బిడ్డ షర్మిలమ్మ పార్లమెంట్ కంటెస్ట్ చేస్తా ఉంది. ఈరోజు ఆ బిడ్డను ఆశీర్వదించమని, పార్లమెంటుకు పంపమని, ఆయనలాగా మీకు సేవ చేసే అవకాశం ఆమెకు ఇవ్వమని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.